ఆయన నీవు పోయి పర్వతము మీద యెహోవా సముఖమందు నిలిచి ఉండుమని సెలవిచ్చెను.
ఉమ్. ఉమ్. ఆ.
అంతటా యెహోవా ఆ వైపునకు సంచరింపగా బలమైన పెనుగాలి లేచెను.
ఉమ్. ఉమ్. ఉమ్.
యెహోవా భయమునకు పర్వతములు బద్దలాయెను, శిలలు చిన్న భిన్నములాయెను గాని యెహోవా గాలి దెబ్బయందు ప్రత్యక్షము కాలేదు.
ఉమ్. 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 ఉమ్.
గాలి పోయెను, తరువాత భూకంపము కలిగెను గాని ఆ భూకంపమందు యెహోవా ప్రత్యక్షము కాలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ భూకంపమైన తరువాత మెరుపు పుట్టెను గాని ఆ మెరుపునందు యెహోవా ప్రత్యక్షము కాలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మెరుపు ఆగిపోగా మిక్కిలి నిర్మముగా మాట్లాడు ఒక స్వరము వినబడెను.
ఉమ్. ఉమ్. చాలు. హల్లెలూయా చెప్పగలరు? ఇక్కడ జరిగిన సంగతి ఒకసారి జాగ్రత్తగా వినండి. ఏలియా అంటే రోషము కలిగిన సేవకుడు, మహాభక్తి కలిగిన దైవజనుడు. ఆయన ప్రార్థన, ప్రభువా ఆకాశం నుండి అగ్ని దిగమంటే దిగిద్ది, వర్షం కురవమంటే కురిసిద్ది, ఆగమంటే ఆగిద్ది. ఒకానొక దినమున ఒక సామాన్యమైన స్త్రీ, అంటే ఒక రాణి, యెజెబెలు రాణి మాట అతను భయపెట్టేసింది. ఆమెకు ఉత్తరం రాసి పంపించింది, లేదా ఒక కబురు పంపించింది, నిన్ను ఖచ్చితంగా చంపేస్తాను అని. దీనికి భయపడిపోయి దీనికి భయపడిపోయి అతడు ఒక సామాన్యమైనటువంటి, అసలు ఎంతంటే ఒక పిరికి బంతలాగా వెళ్ళి ఒక బదరీ వృక్షం కింద ప్రాణ అంటే మరణాపేక్ష కలిగినటువంటి వాడై దాగిపోయాడట. సరే, దేవుడు అతను బలపరిచాడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళమన్నాడు. ఇప్పుడు దేవుని స్వరం నాకు ఏం చెప్పింది, దేవుడు నాతో ఏం మాట్లాడతాడు అని ఆయన సన్నిధిలో కనిపెట్టుకుంటున్నప్పుడు ఇక్కడ మూడు విషయాలు కనిపిస్తాయి, గమనించాలి. ఆ, వాస్తవంగా చెప్పాలంటే ఇతని జీవితంలో ఒక పెద్ద గాలి వచ్చింది, ఓకేనా? ఒక పెద్ద గాలి వచ్చింది, తర్వాత భూకంపం వచ్చింది, ఆ తర్వాత మెరుపులు పిడుగులు వచ్చినాయి. ఇన్ని పరిస్థితులు వచ్చినా అతను ఎక్కడున్నాడో తెలుసా? దేవుని పర్వతం మీదే ఉన్నాడు. గమనించాలి, అతడు దేవుని సన్నిధిలోనే ఉన్నాడు. దేవుని సన్నిధిలో నుంచి పారిపోలేదు. భయం ఆవరించినా, తుఫానులే వచ్చినా, ఎన్ని ఆటంకాలే వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా తన జీవితంలో దేవుని సన్నిధిని మాత్రం విడిచిపెట్టలేదు. కానీ ఒక విషయం చెప్పనా, అతను ఎక్కడున్నాడు? దేవుని పర్వతం మీదే, దేవుని సన్నిధిలోనే ఉన్నాడు. మరి దేవుని సన్నిధిలో, దేవుని పర్వతం మీద ఉన్నటువంటి వాడికి ఏమొచ్చిందో తెలుసా? బలమైన పెనుగాలులు వచ్చినాయి అట. పెనుగాలులు, పెనుగాలులు అనగానే అర్థమైపోయింది, మీరు తెలివిగానే ఉన్నారు, హలేలు చప్పట్లు కొట్టపోయింది. కానీ బలమైన అనగానే మాట యొక్క ఆ వాక్యం యొక్క అర్థాన్ని బట్టి మీరు చప్పట్లు కొట్టండి, అది మంచిది. అందుకని మీరు జాగ్రత్తగా వినాలి. హల్లెలూయా. ఇప్పుడు తన జీవితంలో ఎదురైనటువంటిది ఏంటంటే పెనుగాలి. పెనుగాలే వచ్చిందనుకో, చెట్టుకున్న కాయలు ఉంటాయా చెప్పాలి మీరు. ఒక మామిడి మామిడి చెట్టు ఉంది, ఒక యాపిల్ చెట్టు ఉంది, ఒక జామ చెట్టే ఉంది, దాని నిండా విపరీతమైన చక్కటి కాయలు కాసినాయి, పంట కాసింది. ఇప్పుడు పెనుగాలు వచ్చిన వెంటనే ఏమైందమ్మా? అన్నీ రాలిపోతాయి, పూతలు రాలిపోతాయి, కాయలు రాలిపోతాయి, ఆకులు కూడా రాలిపోతాయి.
ఇక్కడ ఇక్కడ నిలిచి ఉన్నవాడు ఒక చెట్టు అయితే, నీవు ఒక చెట్టులాగా దేవుని సన్నిధిలో ఉంటే ఆ చెట్టుకొచ్చిన పెనుగాలికి, ఆ చెట్టుకు తగిలిన పెనుగాలికి కాయలు పోయినాయి, పూతలు పోయినాయి, ఆకులు కూడా పోయినాయి. ఒకసారి మీరు ఆలోచిద్దాం. కాయలు నీ ఆస్తి అనుకుందాం, పువ్వులు నీ నవ్వులు అనుకుందాం, ఆకులు నీ బంధువులు అనుకుందాం. కొన్ని తుఫానులకి అన్నీ పోతాయి. కొన్ని పరిస్థితుల్లో మనకు అందరూ దూరం అయిపోతారు. ఇక్కడ గాలి వచ్చిందంటే ఆస్తి నష్టం జరిగింది. ఇక్కడ తన ఆర్థిక పరిస్థితులన్నీ తారుమారైపోయినాయి. తన చేతికొచ్చిన పంట పోయింది, తన చేతికొచ్చిన పంట పోయిందండి. అయినా అతను ఎక్కడ నిల్చున్నాడు? ఎక్కడ నిల్చున్నాడు? దేవుని పర్వతం మీదే ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో నీ జీవితంలో
నాన్న, కాలేజ్కి వెళ్ళొస్తా.
అమ్మా. సరేమ్మా.
అది బస్ ఛార్జీలకి డబ్బులు.
జీవితంలో నీ జీవితంలో నీకు కలిగి నీ సంపాదించుకున్నటువంటి సంపాదన నీకు దూరం అయిపోవచ్చు. వినాలి. ఆర్థికపరమైన పరిస్థితులన్నీ దిగజారిపోయి కరువు రావచ్చు, కరువు రావచ్చు. కరువు వచ్చినా, కాటకాలే వచ్చినా, ఇరుకులు ఇబ్బందులు నీకు ఎదురవుతున్నా నీ దేవుని మాత్రముని విడిచిపెట్టకూడదు. నువ్వు నిలవాల్సింది ఎక్కడా? దేవుని పర్వతం మీదే. ప్రియులారా, మీరు గమనించాలి, ఒక దైవజనుడి జీవితంలోనే అతడు దేవుని పర్వతం మీద ఉన్నప్పుడు గాలులు గాలులు జీవితం అన్న తర్వాత గాలులు ఎదురవ్వవా? ఎదురవుతాయా? తుఫాన్లు వస్తాయంటారా? హల్లెలూయా, స్తోత్రం చెప్పాలి. చాలా పొలాలు పోయినాయి. మరింత మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ ఒక చెట్టు పొలాలు రాలిపోతే, ఆకులు రాలిపోతే ఇక దాని పని అయిపోయిందని మీరు ఎప్పుడు అనుకోకండి. ఒక చెట్టు త్రోవ పక్కన ఉంది. ఆ త్రోవ పక్కన వెళ్తున్నప్పుడు భయంకరమైనటువంటి తొలకరి గాలులు వస్తున్నాయి. తొలకరి గాలులు వస్తున్నాయి. తొలకరప్పుడు మంచి తుఫాన్లు వస్తాయి కదా, గాలులు వస్తాయి కదా. ఏ ఆ గాలులకి అన్నీ రాలిపోయినాయి, మోడు బారిపోయింది, చెట్టు అంతా మోడు బారిపోయింది. అంతకు మునుపు అంతకు మునుపు ఆ దారిని వచ్చేటువంటి వారు ఆ చెట్టు కింద కూర్చునేవారు, ఆ చెట్టు పళ్ళు తినేవారు, ఆ చెట్టు నీడ కింద అలసట తీర్చుకునేవారు. ఇప్పుడు ఎప్పుడైతే ఈ గాలులు స్టార్ట్ అయినాయో దాని చుట్టూ ఎవడో రావటం లేదు, దాని కిందకి రావటం లేదు. అసలు నిజంగా చెప్పాలంటే ఆ త్రోవను పోయేటువంటి వారికి అదొక అసహ్యతను కలిగిస్తుంది. ఒకప్పుడు పచ్చని చెట్టు అంటే అక్కడికి వెళ్ళి సెల్ఫీలు దిగేవాళ్ళు, ఆ పళ్ళు కోసుకొని తినేవారు, దాని గురించి అందరూ మాట్లాడుకునేటువంటి వారు. వెళ్తూ వెళ్తూ ఆ చెట్టు దగ్గర ఆగుదాం, ఒక పండు తిందాం అనుకునేవాళ్ళు, ఆ చెట్టు దగ్గర కాసేపు అలసట తీర్చుకుందాం అని అనుకునేవారు. పాపం ఒక గాలి వచ్చిన తర్వాత దాని ఆ చెట్టు ముఖం చూసేవాడే లేడు. మీకు అర్థమైందంటారా?
డబ్బులు పోయిన తర్వాత ఎవడు వస్తాడు? ఈ చెట్టుకు కాయలు ఉన్నాయా? పూలు ఉన్నాయా? అంటే దాని అర్థం ఏంటి? ఒక ఫలాలు లేవు, పూలు పువ్వులు లేవంటే నవ్వులు. మనం సంతోషంగా ఉంటే అందరూ మన చుట్టూ వస్తారు. మన దగ్గర డబ్బు ఉంటే అందరూ మన దగ్గరికి వస్తారు. ఇప్పుడు అన్నీ అయిపోయినాయి. నీ నీడ కిందకి ఎవరు వస్తారు? నువ్వు ఎవరికి కావాలి? నువ్వు ఎవరికి పనికి వస్తావు? ఎందుకంటే నీ పని అయిపోయిందని ఆ త్రోవను వెళ్ళే వాళ్ళు అనుకుంటున్నారు. మీకు ఒక విషయం చెప్పనా? ఆ గాలుల్లోనే ఆ గాలుల్లోనే తెలియనటువంటి అద్భుతమైన వర్షపు చినుకులు పడుతుంది. హల్లెలూయా. ఓ పక్క గాలులు వచ్చి ఊడ్చుకొని పోతున్నా, మరొక పక్క దాన్ని బ్రతికించే వర్షం ఉంది. ఆ వర్షం దేవుని కృప కాదా? ఆ వర్షం దేవుని వాక్యం కాదా? ఆ వర్షం నీలో చిగురింపచేసే నిరీక్షణ కాదా? గమనించాలి. చెట్టు చావలేదు, ఆకులు మాత్రమే పోయినాయి. చెట్టు చావలేదు, పళ్ళు మాత్రమే ఊడిపోయినాయి. చెట్టు చావలేదు, పువ్వులు మాత్రమే పోయినాయి. చెట్టులో జీవం ఉంది ఇంకా. ఆ జీవమే నీ నిరీక్షణ అయితే, ఆ చెట్టులో ఉన్న జీవమే నీ విశ్వాసం అయితే, నీ నిరీక్షణ అయితే, ఆ నిరీక్షణకి దేవుని కృప అనే వర్షము కురిస్తే ఎంత బాగుంటది. హల్లెలూయా. యేసయ్యా నీ ప్రేమ ఎంత మధురము, యేసయ్యా నీ కృపయే అమృతము. ఏదో పాట రాశాను, ఇది అమృతం, కృప అమృతం అన్నాను. జల్లులు వర్షం అనే పాట ఏదో రాశానే, ఎవరికైనా గుర్తుందా? కృపావర్షం అనే పాట ఎందులో ఉంది ఆ పదం? ఆహా, తడిసెను తడిసెను నా హృదయ సీ, తడిపెను తడిపెను నా హృదయ సీమను నీ వాక్యపు జల్లులు, కురిసెను నీ కృపా హెర్మోను మంచువలే. ఏం మాట్లాడివి? తడిపెను నా హృదయ సీమను నీ వాక్యపు జల్లులు, కురిసెను నీ కృపా హెర్మోను మంచువలే, విరబూసెనాలో ఫలములు ఉండుగా, హర్షించిన హృదయం ఆనందమై. హల్లెలూయా. నయం. ఒకసారి మీరు గమనించండి, ఇది ఎంత మంచి పాట, ఎంత మంచి పాట. ఏం తడిపింది? ఎండిపోయిన జీవితాన్ని వాక్యం తడిపింది, కృప అనే మంచు కురిసింది. నెక్స్ట్ ఏమొస్తుంది చెప్పండి?
ఖచ్చితంగా పువ్వులు వస్తాయి. స్తోత్రం చెప్పగలరా ప్రియులారా? ఇక్కడ గాలి నీ జీవితంలో ఖచ్చితంగా ఎదురైంది. కొన్ని గాలులు మనల్ని ముందుకెళ్లకుండా చేస్తాయి. గాలి ఎదురైనందున దోణి ముందుకే నడవటం లేదు. గాలి ఎదురైనందున దోణి అద్దరికి వెళ్లాల్సింది మధ్యలో ఆగిపోయింది. నీ జీవితంలో కొన్ని గాలులు ఎదురవుతాయి, కొన్ని ఇరుకులు ఇబ్బందులు ఎదురవుతాయి. కానీ దేవుడు ఆ గాలుల్లో వస్తాడేమో నువ్వు ఎదురు చూసావు, రాలా. గాలుల్లో, కరువులో, కష్టాలలో కుటుంబం ముందుకు నడిపించుటలో దేవుడు ఏమైనా నాకు తోడుంటాడేమో, దేవుడు నాతో వచ్చి నడుస్తాడేమో, ఆయన సహాయం నాకు అందిద్దేమో అని నువ్వు అనుకుంటే ఏలియా కూడా నిరుత్సాహం ఎదురైంది. గాలిలో దేవుడు ప్రత్యక్షము అవలేదు. గాలి అలా ఉండగానే ఎంత కర్మ తెల్లారిపోయిందంటే భూకంపం వచ్చిందట. ఇందాక మనం ఏం చదివాం చెప్పండి? గాలి అణిగిన వెంటనే గాలి అణిగిన వెంటనే భూకంపం వచ్చింది. భూకంపము భూకంపం వస్తే ఆధారమైన గృహాలు ఏమవుతాయి చెప్పాలి మీరే. భూకంపం వస్తే ఏ ఏ ఇల్లు అయినా నిలబడిద్దా? నిలబడిద్దా? కొన్నిసార్లు మనకు ఆధారమైనటువంటివి కూలిపోతాయి. నీకు ఆధారం నీ వ్యాపారం అవ్వచ్చు, డల్ అయిపోయిందా, దెబ్బతినిపోయిందా? నీకు ఆధారం నీ ఉద్యోగం అయి ఉండొచ్చు. ఆ ఉద్యోగమే నా కుటుంబాన్ని పోషిస్తుంది బ్రదర్, ఆ ఉద్యోగం వల్లనే నేను నేను నా భార్య పిల్లలు అంత ముద్ద భోజనం చేసి బ్రతుకుతున్నాం. మన కర్మ తెల్లారి ఇలాంటప్పుడే ఉద్యోగం కూడా పోయింది. రాత్రి ఒక అమ్మాయి చెబుతుంది, అన్నయ్య నేను నేను క్రైస్తవురాలునని మొన్నే తెలిసింది వాళ్ళకి, నా ఉద్యోగంలో నా ఉద్యోగం పోయింది అన్నయ్య, చిన్న జాబు వచ్చే నెల నుంచి రావద్దన్నారు అన్నయ్య, నా కొరకు ప్రార్థన చేయమని బోర్ నేడు చేస్తుంది. ఎందుకు పోయింది ఉద్యోగం? తప్పు చేసిందనా? ఎందుకు తీసేశారు ఉద్యోగం? ఎంత దారుణం ఇది. దేవుణ్ణి బట్టి కొన్ని పనులు పోతాయండి. నువ్వు యేసుక్రీస్తు నమ్ముకున్నావా? నువ్వు క్రైస్తవుడవా? నువ్వు క్రైస్తవురాలువా? అయితే మా పనిలో వద్దు, అసలు టెస్ట్ చేద్దాం. నీ ఎదురుగానే ఆ పలహారం తీసుకొని వచ్చి నీ చేతిలో పెట్టి తిను. నేను తిన్నండి, బాప్తిసం తీసుకున్నానండి, చర్చికి వెళ్తానండి. మరి నా నా దేవుడికి పెట్టినటువంటి తిననప్పుడు నా దగ్గర నువ్వు ఎలా జాబ్ చేస్తావు? మీరు రమ్మంటే వస్తానండి, లేదంటే మరి చేసేది ఏముందండి. రామాకలే, నీకు అంత ఉన్నప్పుడు మాకు కూడా ఎంత ఉండాలి, ఏం చేస్తావు? ఏమండి, నా నేను చేస్తున్న పనిని చూడండి, నేను పర్ఫెక్ట్గా ఉన్నానా లేదా, నా క్యారెక్టర్ కరెక్ట్గా ఉందా లేదా. లోపల కోపం ఉన్నటువంటి వాడు, ద్వేషం ఉన్నటువంటి వాడు, అసూయ ఉన్నటువంటి వాడు ఎలాంటి దాన్ని బట్టే కదా తీసేస్తాడు. ఒకసారి మీరు ఆలోచించండి. నీతి కలిగిన మనుషులను ఎంత హింసిస్తున్నారో తెలుసండి, ఎంత హింసిస్తున్నారో తెలుసా? స్త్రీలు ఈ రోజున ఏదైనా చిన్న పనికి వెళ్దాం, ఏదైనా చిన్న జాబ్కి వెళ్దామంటే ఎంత శోధిస్తున్నారండి వాళ్ళని, ఎంత అల్లాడిపిస్తున్నారండి.
వారు మాట్లాడే మాటకి భూకంపం వచ్చినట్లే హృదయంలో, అయ్యో ఇంత దుర్మార్గం ఇతని హృదయంలో ఉందా, ఇలాంటి ఆలోచనలు బయట పెడతాడా? అర్థమవుతుందా? అంటే నీతి కలిగిన వారి గురించి చెబుతున్నాను నేను, దేవుని పర్వతం మీద ఉన్నటువంటి వారి గురించి చెబుతున్నాను నేను. దేవుని పర్వతం దిగి పాపంతో రాజీ పడినటువంటి వారి గురించి నేను మాట్లాడట్లేదు. దేవుని పర్వతం మీద ఉన్నటువంటి వారు లొంగి లొంగరు కదా. నీ ఉండి ఉద్యోగం ఉంటే ఉన్నాయి, పోతే పోని, దేవుడు నన్ను ఏ రీతిగా నేను పోషిస్తాడు. లొంగిపోయినటువంటి వారి గురించి, పడిపోయినటువంటి వారి గురించి నేను మాట్లాడటం లేదు. నీ జీవితంలో నువ్వు దేవుని పర్వతం మీదే ఉంది, దేవుని పర్వతం మీదే ఉన్నాడు. కానీ ఆ పర్వతం మీద ఉన్నటువంటి వాడికి ఏమొచ్చింది? భూకంపమే వచ్చింది. భూకంపం అంటే నీకున్న ఆధారాలు వెళ్ళిపోవడమే, నీ ఉద్యోగం పోవడమే అనుకుందాం. అర్థమవుతుందండి? హల్లెలూయా చెప్పగలరా? ఈ భూకంపాలు కొన్ని భూకంపాలు కొన్ని భూకంపాలు కుటుంబాలు కూడా చెడ ఎడదీస్తాయండి, ఎడదీసేస్తాయండి. భర్త విడిపోవచ్చు, భర్త వెళ్ళిపోవచ్చు, భార్య విడిపోవచ్చు. కొన్ని భూకంపాలు ఆశలు పెట్టుకొని కొడుకు మీదో కూతురు మీద ఆశలు పెట్టుకుంటే ఆడిదాడినాడు వెళ్ళిపోవచ్చు. అవునా కాదా? పిల్లలకి పిల్లల మీద ఎంత ఆశ ఉంటుందండి. నా కొడుకు ఇరవై ఐదు వచ్చినాయండి, వాడికి రేపో మాపో జాబ్ వస్తుందండి, వాడి జాబ్ వస్తే నాకు కాస్తంత ఊరట వస్తుంది అనుకుంటే హ్యాపీగా వాడు పెళ్లి చేసుకొని ఒకదాన్ని ప్రేమించి చెట్టా పట్టాలు వేసుకొని వెళ్ళిపోయి నాకే కుదరట్లేదంటే ఇక తల్లిదండ్రులు అగాధంలో పడడమే కదా. అప్పటి వరకు చెప్పారు మా వాడికి జాబ్ వస్తుందండి, తర్వాత తీర్చేస్తాను ఆగండి అని అతిశయంగా చెప్పినటువంటి వాడు ఇప్పుడు చెప్పుకోవడానికి కూడా ఏమీ లేదు. పిల్లలు మీరు గమనించండి, భక్తి కలిగిన కుటుంబాలకే ఇవన్నీ ఎందుకు జరుగుతుంది అంటారు? ఆలోచించండి. భక్తి కలిగిన కుటుంబానికే ఈ ఆధారాలు ఎందుకు పోతాయి అంటారు? నేను ఇలాంటి మాట మాట్లాడకూడదు. కొందరు జీవితాలలో ఆధారమై ఉన్న భర్త కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టేసి వెళ్ళిపోతాడు. ఏంటి నేను ఎంత భక్తి కలిగి ఉన్నాను, నా భర్త ఎందుకు చనిపోయాడు, ఈ వయసులో నాకేంటి ఈ ఎదవ ఈ ఎదవరాలతనం ఏంటి, నా జీవితం ఏమిటి అని కొంతమంది కృంగిపోవచ్చు. ప్రియులారా మీరు గమనించాలి, నీకు ఆధారమైనటువంటి వాడు పోవచ్చు. కొంతమంది అండి, నేను భర్త చనిపోయిన తర్వాత ఏమి ఎలా బ్రతికిద్ది అనుకునేవాడిని. భర్త చనిపోయాడు, ఈమెకి ఏమి పని రాదు, ఇంట్లోనే ఉంటుంది, ఎందుకు ఎందుకు అసలు ఎలా? అదిగో నా ఎదురుగా ఒక ఆమె కనిపిస్తుంది నాకేది, బ్రతికేస్తున్నావు అప్పటికంటే ఇప్పుడే బాగా బ్రతుకున్నావు లేదా? ఏమైనా తక్కువ చేశాడా దేవుడు? తక్కువ చేశాడా? నిన్నే నిన్నేనమ్మా తల్లే, నువ్వే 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 తక్కువ చేశాడా? నీకు నీ కొడుకున్నాళ్లే, ప్రేమించే కొడుకున్నాడుగా, కంగారు పడమాక. హల్లెలూయా. కోడలు కూడా మంచిదేలే, కంగారు పడమాక. అదిగో ఆమె ఒకతే కూతురు, ఆమె దారిన ఆమె వెళ్ళిపోయింది, భర్త చనిపోయాడు. నేను అనుకున్నాను అయ్యి బాబోయ్ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకుండా బ్రతికేసింది, ఎలా బ్రతికిద్ది అనుకున్నాను. అప్పుడు కంటే ఇప్పుడే హ్యాపీగా బ్రతికేస్తుంది. దేవుడు ఎంత గొప్పవాడో. యేసన్న గారు ఒక పాట రాశాడు, కోపించుచునే వాత్సల్యము నాపై నాపై చూపితివేని. పిల్లలు మీరు గమనించండి, నేను దేవుని సన్నిధిలోనే ఉన్నాను, దేవుని ఇంట్లోనే ఉన్నాను నేను. మరి నాకెందుకు ఈ గాలులు, నాకెందుకు ఈ భూకంపాలు? భూకంపము లాంటి పరిస్థితులు వస్తాయి. ఒక్కసారి పెళ్ళగించబడినట్లు ఉద్యోగం పోయింది, ఒకసారి పెళ్ళగింపబడినట్లు నీ వ్యాపారం దెబ్బతినిపోయింది, ఒక్కసారి పెళ్ళగింపబడినట్లు ఆధారమైన మనుషులు వెళ్ళిపోయారు. ఏంటి పరిస్థితి, ఏం జరిగిందో చెబుతాను నేను తర్వాత. ఆ తర్వాత అంతటితో ఆగిందా? ఆగలేదు. మెరుపులు ఉరుములు పుట్టెను. గమనించాలి, మెరుపులు పిడుగులు, మెరుపులు పిడుగులు ఎలాంటివంటివి? నిజంగా చెప్పాలంటే నిందలే. ఓ పక్క మానసికంగా కృంగిపోతాం, అయిన వారు దూరం అయిపోతారు, ఆర్థికంగా దెబ్బతినిపోయాం. ఇప్పుడు పిడుగులు పడతాయి. ఏం పడతాయి చెప్పండి? పిడుగులు పడతాయి. మెరుపులు అంటే ఏమొస్తాయి? పిడుగులు వస్తాయి. కానీ ఎవరి సన్నిధిలో ఉన్నాడు ఇతడు? దేవుని సన్నిధిలోనే ఉన్నాడు. కానీ పిడుగులు కురుస్తున్నాయి, నిందలు వస్తాయి. ఖచ్చితంగా నిన్ను నిందించే వారు ఉంటారు. అదే దాన్ని బట్టే కదా కోరహు కుమారులు ఏమన్నారు? దేవా నీ దేవుడు ఏమాయను అని నన్ను అడుగుతున్నప్పుడు నా నా కన్నీళ్లు నాకు అన్నపానములైనవి. కొన్ని నిందలు భయంకరంగా వస్తాయండి. పేదవాడికి నిందలు భలే వస్తాయి. మొన్న ఒక ఆమె వచ్చి ఏడుస్తుంది, అన్నయ్య నేను ఒక ఇంట్లో పనిచేస్తాను, వాళ్ళ ఇంట్లో బంగారం పోయిందంట, కానీ అది నా మీదే వేశారు. అంటే నేను మామూలుగా అడిగాను, అమ్మా ఏమైనా ఆర్థిక ఇబ్బందులను బట్టి పేదరికాన్ని బట్టి ఏమైనా చేజారావా, తీసుకున్నావా అంటే, అన్నయ్య నేను చావనన్నా చచ్చిపోతాను కానీ నేను అలాంటి పనికి నిన్ను పాల్పడను. కానీ వారికి నా మీద అనుమానం ఉంది, ఎందుకంటే ఇంట్లో పని పని మనిషిని కదా, నా మీదే అనుమానం ఉంది, ఎవరు తీశారో తెలియదు అని బోర్ నేడుస్తుంటే నేను నా బిడ్డ కాబట్టి నేను నమ్మేస్తా. వాళ్ళు నమ్ముతారా? అర్థమవుతుందా? నాతో అబద్ధం ఆడదని, నా బిడ్డ లాంటిదని నేను నమ్ముతాను. అవతల వ్యక్తి నమ్ముతారా? పొద్దున్న లేస్తే చర్చికి వెళ్తారు, పాడు మంద, నువ్వు కాకపోతే ఎవడు తీస్తాడు? ఎందుకంటే పేదవాడిని నిందించడానికి చాలా తేలిగ్గా ఉంటుంది, డబ్బు లేనటువంటి వాడిని నిందించడానికి చాలా తేలిగ్గా ఉంటుంది. ప్రియులారా మీరు గమనించాలి, ఓ పక్క నిందలు, ఎలాంటి నిందలు అంటే పనికి వెళ్తే ఒక ఒక నింద, పనికి వెళ్ళకపోతే మరొక బాధ, ఉద్యోగానికి వెళ్తే ఒక నింద, వెళ్ళకపోతే మరొక నింద. ఈ నిందల మధ్యలో నేను ఏం చెయ్యాలి? కానీ నిందలు అనుభవించాడు, కానీ దేవుని పర్వతాన్ని విడిచిపెట్టలేదు కదా. హల్లెలూయా చెప్పగలరా? నిందలు అనుభవించాడు కానీ దేవుని పర్వతాన్ని విడిచిపెట్టలేదు కదా. కొన్ని నిందలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని ఇరుకులు, కొన్ని సమస్యలు ఏమండి నీ మేలు కొరకు వస్తాయని గమనించావా? కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇది కొంచెం కాలమే ఉంటది. స్తోత్రం చెప్పాలి. అటున్నటువంటి వారందరూ హల్లెలూయా చెప్పండి. గాల్లో వచ్చి అన్ని పోయినాయా? ఆర్థిక ఇబ్బందులు చే చెట్టుకున్న కాయలన్నీ రాలిపోయినాయా? అంతకుముందు మీ ఇంటికి ఆదివారం వచ్చేసరికి పది మంది వచ్చి భోజనం చేసేవాళ్ళ? మీ ఆయన రెండు మూడు కేజీలు తీసుకొచ్చి ముందేసి వండి పెట్టు అనేవాడా? ఇప్పుడు ఎవరు రావట్లేదు కదూ, రారు. రాకపోగా వారే నిందలేస్తారు. అర్థమవుతుంది, అయిపోయింది వాడి పని అందరికీ చెబుతారు. కంగారు పడమాక, వేచి చూడు. చెట్టుకి చెట్టుకి ఆకులు రాలినంత మాత్రాన దాని టైం అయిపోలేదు. మరలా ఒక టైం ఉంది, మరలా అది పైకి లేచే టైం ఒకటి ఉంది, అది మరలా కాపు కాసే టైం ఒకటి ఉంది. అలాగే నీ జీవితం కొరకు నిరీక్షణ ఉంచు. అదే ఆయన అంటాడు, నా ప్రాణమా నాలో ఎలా కృంగిపోయావు, దేవుని యందు నిరీక్షణ ఉంచు. మనుషులు నీకు దూరం అవ్వచ్చు, భూకంపాలు లాంటి పరిస్థితులు వచ్చి నీ ఉద్యోగం పోవచ్చు, నీ వ్యాపారం పోవచ్చు, అన్ని కోల్పోవచ్చు, అన్ని కోల్పోవచ్చు. నిందలు మనుషులు నిందలు మోపచ్చు. చివరికి నిజంగా చెప్పాలంటే కొన్నిసార్లు అండి, బయట వాళ్ళే కదండి, చర్చిలో కూడా నిందలేనండి. ఏదో భక్తి చేద్దాం, దేవుని సన్నిధికి వద్దాం, ఎక్కడన్నా ఆదరణ దొరికింది అనుకుంటే ఇక్కడ కూడా కొంత ఒక మూక ఉంటుంది, ఒక మూక ఉంటుంది. ఆ మూక గుసగుసలాడిద్ది, గుసగుసలాడిద్ది. వాళ్ళ జోలికి మీరు వెళ్ళకండి, నిండు వందనాలు. అందరూ ఉండరు కానీ ఒకళ్ళిద్దరు ఉంటారు. స్తోత్రం చెప్పాలి. అర్థమవుతుందా? అసలు ఆ చెత్త మాటలో పట్టించుకోకండి. మీకు అర్థమవుతుందా? నేను ఇంకొకసారి కూడా చెబుతున్నాను, మిమ్మల్ని అర్థం చేసుకునే తల్లిదండ్రులుగా, అర్థమవుతుందా, ఆత్మీయ తల్లిదండ్రులుగా మేమున్నాం. ఎవరి మాట పట్టించుకోవద్దు. ఒకటే చెబుతున్నాను, నీ బాధ అయినా నీ బలహీనత అయినా, నీ బాధ అయినా నీ బలహీనత అయినా మాతో పంచుకోవచ్చు, తప్పులేదు. స్తోత్రం చెప్పాలి. మనుషులతో పంచుకొని మనుషులు నిన్ను నిందిస్తున్నప్పుడు, మనుషులు నీ మీద నేరాలు మోపుతున్నప్పుడు నీ దేవుని పర్వతం నువ్వు ఎందుకు దిగిపోతావు? అర్థమవుతుందా? ఒక మాట చెప్పనా నేను? హల్లెలూయా చెప్పగలరా? ఇక్కడే ఈ మైకు నా చేతిలో ఉన్నప్పుడే నేను దేవుని పక్షాన నిన్ను ఖచ్చితంగా గద్దిస్తాను, బుద్ధి చెబుతాను, నీ ముఖం మీద పెట్టి కొట్టినట్లు ఉంటాయి నా మాటలు. తర్వాత నా సొంత చెల్లెల్లాగో, నా బిడ్డలాగో, నా సొంత అన్నలాగో, నా సొంత తమ్ముడులాగో ఖచ్చితంగా నీకు నిన్ను ప్రేమించి నీకు మంచి సలహా ఇస్తాను, నీ కొరకు ప్రార్థన చేస్తాను. ఇది నిజం. నా దగ్గర డబ్బులు ఇచ్చేవాళ్ళని, డబ్బులు లేనిటువంటి వారని, పేదవారని, ధనికులని ఇంతవరకు అయితే నా దగ్గర పక్షపాతం లేదు. పేదవాళ్ళ ధనికులు నేను కాస్త కోస్త ఒక ఆర్థిక స్థితిగతులు ఉన్నటువంటి వారిని గౌరవిస్తాను. కానీ పేదవాడిని నేను ఎప్పుడు కూడా తీసివేయను. ఎందుకంటే నేనెవరిని? నేను కూడా పేద స్థితిలో నుంచే వచ్చాను కదా. హల్లెలూయా చెప్పగలరు ఒకసారి? ఒక విషయం చెప్పనా? నేను నిన్నకాక మొన్న కూడా, మొన్న వర్షం ముసురు పట్టింది కదా, ఆ ముసురు రోజు కూడా నేను కారులో వెళ్తూ ఒకటి బాధపడ్డాను. నాకు చాలా జతలు ఉన్నాయి బట్టలు. ఈ దుప్పటిగా ఉతికి ఆరేస్తే ఇంకొక దుప్పటి ఉంది, ఈ లుంగి ఆరేస్తే ఇంకా నాలుగు లుంగులు ఉన్నాయి, నాలుగు నాలుగు లుంగీలు ఉన్నాయి. నేను కారులో వెళ్తూ వెళ్తూ అయ్యో ముసురు పట్టింది రే, ముసురు పట్టిందిరా పాపం, మన దేవుని బిడ్డలు, మన చర్చికి వచ్చే బిడ్డలు చిన్న చిన్న రేకుల షెడ్లలో చిన్న చిన్న ఇళ్లలో ఉండే బట్టలు ఆరుతాయో ఆరవో, వాళ్ళు దుప్పట్లు ఆరుతాయో ఆరవో, ఒకవేళ తడుపుకున్నారనుకో పరిస్థితి ఏంటో. నాకెందుకు ఇది గుర్తొచ్చిందో చెప్పనా నేను? మా ఇంట్లో అలా ఉండేది కాబట్టి. అర్థమవుతుందా? ఒకానొక టైంలో మా ఇల్లు కారేటప్పుడు మా అమ్మ అక్కడ ఒక దబరా, ఇక్కడ గిన్నె, అక్కడ ఒక పళ్ళెం పెడితే ఆ ఇల్లు కారేటప్పుడు టప్ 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 టుప్ సౌండ్ భలే వస్తుంది తెలుసా. ఒకటేమో బేసులో వస్తుంది, డుబ్ టుబ్ టిప్ టప్ టప్ టప్, సూపర్గా ఉంటుంది బేసు. వీళ్ళకి తెలిసింది బాగా. షార్పు బేస్లో టంగ్ టంగ్ టప్ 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 టుప్ టుప్, దానికి నిద్ర పట్టదు. అర్థమవుతుందా? ఒక్కోసారి దుప్పటి తడిస్తే, ఆ రోజుల్లో మా అమ్మ ఈ మామూలు ఈ చీరలు ఉన్నాయి కదా, అలాంటి చీరలు అమ్మ కట్టుకుందే, ఆ చీరలు కట్టుకునేది. అదేం చీరలు? కాటన్ చీర. ఆ కాటన్ చీర కప్పేది. దుప్పటి తడిస్తే ఏం చేస్తాం? ముసురు పట్టింది, ఐదారు రోజులు ముసురు పట్టింది. అవన్నీ నాకు గుర్తొచ్చాయి. బాబోయ్, మన బిడ్డలు ఎక్కడెక్కడున్నారో వారికి ఏంటి పరిస్థితి అనిపించింది. ఊరికే గుర్తు చేస్తున్నాను నేను, ఎందుకంటే నేను ఇంత చిన్న విషయం కూడా పాస్టర్ గారు గుర్తు చేసుకుంటాడా అనుకుంటారేమో. ఖచ్చితంగా గుర్తు చేసుకుంటాను, ఖచ్చితంగా నేను ప్రార్థన చేస్తాను. నేను ఎన్నోసార్లు దారిని వెళ్తున్నప్పుడు ఈ పనులు చేసుకునే వాళ్ళు, మా ముఠా వాళ్ళని చూస్తే నాకు ఎంత ఆనందం అనుకున్నారు. అర్థమవుతుందండి? ఆ కష్టం నాకు తెలుసు, ఆ బాధ తెలుసు. చాలాసార్లు పని అయిపోయిన తర్వాత రాత్రి పది గంటలకి పదకొండు గంటలకి యాడ్లో పని అయిపోయింది అనుకోండి, అయిపోయిన తర్వాత అరే బాటాలు పంచుకొని ఇంటికి వెళ్ళేటప్పుడు, ఏయ్ మళ్ళీ పని ఉంది ఇంటికి వెళ్ళమాకండి, మళ్ళా పని చేయాలంటే ఎంత బాధ నాకు తెలుసు. స్తోత్రం చెప్ప. ఆ రోజులు ఈ రోజుల్లో అంటే అక్కడ పోతే పోవా అని నైట్ చేసి వెళ్ళిపోతున్నాడు, కానీ ఆ రోజుల్లో అలా కుదరదు. వినండి ప్రియులారా, నేను ఒకటే చెబుతాను, నీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇరుకులు ఇబ్బందులు వచ్చినా దేవుని పర్వతం మీద నుంచి వెళ్ళొద్దు. దేవుని పర్వతం మీద నువ్వు ఉంటే గాలులు వచ్చినాయి, అన్నీ రాలిపోయినాయి, భూకంపం వచ్చింది, ఆధారాలన్నీ కూలిపోయినాయి, పిడుగులు పడ్డాయి, తట్టుకోలేని బాధ వచ్చింది. మరి దేవుడు ఏం చేస్తున్నాడు? వీటి తరువాత మిక్కిలి ప్రశాంతమైన, అక్కడే చదివాం కదా మనం ఇందాక. చెప్పండి అమ్మా, ఏమైంది చెప్పండి? మెరుపులు ఆగిపోగా, మెరుపులు ఆగిపోగా, మెరుపులు ఆగిపోగా, పిడుగులు ఆగిపోగా. వినాలి, నిందల మోపిన వారు ముక్కు మీద వేసుకునే రోజు ఒకటి ఉంటుంది. నిన్ను సిగ్గుపడాలి సిగ్గుపరచాలనుకున్న వారు సిగ్గుపడే రోజు ఒకటి ఉంటుంది. దాని కొరకు నిరీక్షణ. నా ప్రాణమా నాలో నువ్వు ఎలా కృంగిపోయావు? ఎందుకు నువ్వు కృంగిపోయావు? ఇంత తెలిసి, ఇంత అనుభవం ఉండి, ఇంత వాక్యం ఉండి, ఇంతగా దేవుడు నిన్ను కరుణించినా నువ్వెందుకు నాలో కృంగిపోతావు? ప్రభువునందు దేవుని యందు నిరీక్షణ ఉంచు. ఒక టైం వస్తుంది, మిక్కిలి నెమ్మది, మిక్కిలి ప్రశాంతత, మిక్కిలి నలుదిశలా నెమ్మది. ఆ నలుదిశలా నెమ్మదే రూతు గ్రంథం ఆరో మొదటి అధ్యాయం ఆరో వాక్యములేముంది ఒకసారి చూడమ్మా. ఏయ్ ఎక్కడున్నావురా? ఎక్కడున్నాడు రాడు? రూతు గ్రంథం ఎంతసేపు ఏరుతున్నావా? హల్లెలూయా. నేను చదువుతున్నాను విను. వారికి ఆహారమిచ్చుటకు యెహోవా తన జనులను దర్శించినని ఆమె మోయాబు దేశములో వినిన గనుక మోయాబు దేశమును విడిచి వెళ్ళుటకై ఆమెయు ఆమె కోడండ్రను ప్రయాణమైరి. కొట్టగలవా చప్పట్లో?
దీనికి ఏం ఏమొచ్చింది? ఎందుకు వెళ్ళిపోయారు మోయాబుకి? దేవుని పర్వతమైన ఇంటిలో సంఘములో కరువు వచ్చిందని, కాటకాలు వచ్చినాయని, తినడానికి తిండి లేదని వెళ్ళారు. ఎన్ని వాక్యాలు అయిపోయినాయి ఇక్కడ? ఇదిగో వినాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఐదో వాక్యం దగ్గరికి వచ్చేసరికి అందరు స్మాష్, వెళ్ళిపోయిన వాళ్ళందరూ మోయాబుకి వెళ్ళినటువంటి వారు. ఆరో వాక్యంలోనే, ఇంతే, ఆరో వాక్యంలోనే దేవుడు తన పిల్లలను దర్శించాడు. రెండు చేతులు చెప్పండి ఒకసారి. ఆరు దినాలు కష్టాలు, ఏడో దినమున విశ్రాంతి, ఏడో దినమున ప్రశాంతత. నీ శ్రమ ఎక్కువ రోజులు ఉండదు, గుర్తుపెట్టుకోవాలి. నీ కరువు ఎక్కువ రోజులు ఉండదు. నీ కన్నులు ఎదుటే దేవుడు సమృద్ధినిస్తాడు. నువ్వు ఈ రోజున మంచినీళ్ళు లేక పడుకుంటున్నావు కదా, సగమాకలతో పడుకుంటున్నావు కదా, దేవుడు నీ కడుపు నిండా పెట్టే రోజులు ఒకటి వస్తాయి. నిజమండి, మీరు నమ్మండి. ఈ రోజున చాలీ చాలిని బట్టలతో, చాలీ చాలని ఇంట్లో కాపురం ఉంటున్నావు కదా, దేవుడు నీ స్థితిని మారుస్తాడు దేవుడు. ఇంకా చెప్పనా ఒక మాట చూడబ్బాయి, యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం, అయిపోయింది టైం, రెండు మూడు వాక్యాలు.
యెహోవా ఇస్తమనమునకు మన దేవుని ప్రతిదండన దినమున ప్రకటించుటకును, దుఃఖక్రాంతులందరినీ ఓదార్చుటకును, సీయోనులో దిక్కుంచు వారికి ఉల్లాస వస్త్రము ధరింపజేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు.
ఆ ఆ ఆ ఓహో ఆ ఆ అబ్బా ఎవరా
యెహోవా తను మహిమ మహిమపరచుకున్నట్లు నీతి అను మస్తావృక్షములను యెహోవా వాటి చెట్లను వారి పేరు పెట్టబడును.
చాలు అమ్మా. ఇక్కడ అన్ని ప్రతిగా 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 ప్రతిగా. యెహోవా హితవస్త్రమును మన దేవునికి ప్రతిదండన దినమును ప్రకటించుము, దుఃఖమునకు దుఃఖక్రాంతులకు దుఃఖకాంతులందరినీ ఓదార్చును, దుఃఖ దుఃఖపడు దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రమును ధరింపచేయును, బూడిదికి ప్రతిగా పూదండనిచ్చును, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమిచ్చును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమునిచ్చును.
ఓదార్చుటకు.
వారికిచ్చుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఇక్కడ మీరు గమనించాలి తల్లి, బాబు అందరు వినాలి. ప్రతిగా, కోల్పోయిన దానికి ప్రతిగా, పోగొట్టుకున్న దానికి ప్రతిగా రెట్టింపునిస్తాడు. ఇది దాని అర్థం. పోగొట్టుకున్న దానికి ప్రతిగా రెట్టింపునిస్తాడు, రెట్టింపునిస్తాడు. యోబు గ్రంథం నలభై రెండు పదిలో ఏముందంటే, అతను అన్నీ కోల్పోయాడు కదా, రెండంతల దేవుడిచ్చాడు. పోగొట్టుకున్న దానికి ప్రతిగా రెండంతలు ఇచ్చాడు. కానీ నా ప్రాణమా, నా ప్రాణమా, నువ్వెలా కృంగిపోతున్నావు? దేవుని పర్వతాన్ని దిగొద్దు, దేవుని సన్నిధిని విడిచిపెట్టొద్దు. దేవుని సన్నిధిలో నువ్వు ఎప్పుడైతే ఆయన సహవాసాన్ని విడిచిపెట్టకుండా ఆయన కాళ్ళు పట్టుకొని అంటి పెట్టుకొని, ఓ నా ప్రభువా నీవు నన్ను దీవించే వరకు నిన్ను విడిచిపెట్టనని యబ్బేజు వలె పట్టుకుంటే, యాకోబు వలె యబ్బోకు రేవు దగ్గర దేవుని కాళ్ళు పట్టుకుంటూ పట్టుకుంటే ఖచ్చితంగా కోల్పోయినవన్నీ దేవుడు ఇస్తాడు. కొంచెము కాలము నువ్వు శ్రమపడిన పిమ్మట తానే తానే నిన్ను పూర్ణునిగా చేసి బలపరిచి స్థిరపరచును అన్నాడు. హల్లెలూయా.